నన్ను, నా ఫ్రెండ్ గాయత్రిని ఈ షాపు వాళ్ళు పిలిచి మరీ బంగారం వేసుకోమన్నారు. బంగారం వేసుకుని మరి ముచ్చట్లు పెట్టుకున్నాం, నెక్స్ట్ ఏం తీసుకుందాం, ఏం వేసుకుందాం అని. మేము ఇక్కడ చూసారా గాజులు ఎంత బాగున్నాయో. దుబాయ్ బంగారం అంటేనే ఇలా మెరిసిపోతూ ఉంటుంది కదా. ఇంత పెద్ద పెద్ద హారాలు ఒకరికే వేసుకోవడం కష్టం కదా. మేమిద్దరం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ హారాలు అయితే వేసుకుంటున్నాం. అతను పట్టుకుని నుంచున్నాడు కదా హారం, అది మనకివ్వడం కోసమే. ఈ షాప్లో మన ఇష్టం, ఏ హారాలైనా వేసుకోవచ్చు. ఆ షాప్ వాళ్ళు మనల్ని అలా పిలిచారు. ఈ షాప్కి ఎలా వెళ్ళాము ఏంటి అన్నది ఫుల్ వీడియోలో అయితే చూసేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు వీడియో ఏంటంటే మేము మీనా బజార్కి వెళ్ళాము, దానికి సంబంధించి ఈ వీడియో అయితేని. ఇక్కడ నా కొడుకుని హాయ్ చెప్పమంటే చెప్పకుండా సీటు మధ్యలోంచి పిల్లిలా చూస్తున్నాడు చూడండి. వాడికి హాయ్ చెప్పాలన్నా కూడా ఎంత బద్ధకమో, బ్రతిమలాడితేనే కానీ స్క్రీన్ మీదకి వచ్చి హాయ్ చెప్పడు వాడు అసలను. అంత బద్ధకం నా కొడుక్కి నేను కనిపించను ఈ వీడియోస్లో అని చెప్తూ ఉంటాడు. అదిగో చూడండి, హాయ్ చెప్పడం కూడా ఎంత బద్ధకమో. ఇక్కడైతే ఎడారి చూపిస్తా చూడండి. ఎడారిలో కూడా పిచ్చి మొక్కలు ఈ రేంజ్లో బ్రతుకుతాయి, నీళ్ళు లేకపోయినా బ్రతుకుతాయి పాపం ఈ మొక్కలైతేని. ఇప్పుడైతే మేము మీనా బజార్కి స్టార్ట్ అయ్యాము. మా రూమ్ దగ్గర నుంచి మీనా బజార్కి అయితే 1 అవర్ చూపించింది, ఫుల్ ట్రాఫిక్. ఇదైతే షార్జా. షార్జాలో ట్రాఫిక్ గురించి అందరికీ తెలుస్తుంది. మీనా బజార్ అయితే దుబాయ్లో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. అక్కడ గోల్డ్ షాపులు అయితే ఫుల్ ఉంటాయి. ఆ మీనా బజార్కి మేము షార్జా నుంచి వెళ్ళాలంటే ఈ ట్రాఫిక్ అంతా దాటుకుని వెళ్ళాలి. ఈ ట్రాఫిక్లోనే మాకు 1 అవర్ పట్టింది, అంత ట్రాఫిక్ ఉంది. సాటర్డే రోజున వెళ్ళాం. ఆ రోజు అయితే దుబాయ్ హాలిడే కదా, సాటర్డే సండే, అందుకు ఫుల్ ట్రాఫిక్. ఎలా అయితే వచ్చేసాం దుబాయ్. ఇప్పుడైతే ఈ బ్రిడ్జ్ అందరికీ తెలుసు కదా, ఇన్ఫినిటీ బ్రిడ్జి. భలే ఉంటుంది బ్రిడ్జి పైనుంచి వెళ్తుంటే. ఈ బ్రిడ్జి క్రాస్ చేసుకుని అయితే మనం వెళ్ళాలి మీనా బజార్కి. వెళ్తూ ఉన్నాం. బ్రిడ్జి దగ్గర పక్కన అయితే చూసారా బోట్లు పెద్ద పెద్ద కనిపిస్తున్నాయి. మా హస్బెండ్ అయితే అడుగుతున్నా అది ఎక్కించండి ఒకసారి అని. సరే వెళ్దాంలే అన్నారు. అవన్నీ చూసుకుంటూ ఎలా అయితే మీనా బజార్కి వచ్చేసాము. ఈ మీనా బజార్లో అన్నిటికంటే పెద్ద కష్టం ఏంటంటే పార్కింగ్. పార్కింగ్ అస్సలు దొరకదు, చాలా కష్టం. తిరిగి తిరిగి పార్కింగ్ చేయాలి. అక్కడైతే 20 దిరమ్స్, 10 దిరమ్స్ కూడా పార్కింగ్ ప్లేసెస్ ఉంటాయి. దానికంటే నెస్టాలో అయితే 5 దిరమ్స్కే పార్కింగ్ చేయొచ్చు. మేమైతే నెస్టాలో కార్ పార్కింగ్ చేసేసి అయితే వెళ్తున్నాం షాప్ దగ్గరికి, గోల్డ్ షాప్ దగ్గరికి. ఇక్కడ కొన్ని పార్కింగ్ ప్లేసెస్ కూడా ఉంటాయి, జ్యువెలరీ షాప్స్ ఉంటాయి, ఇంకా బయటవి ప్రైవేట్గా కొంతమంది రన్ చేస్తూ ఉంటారు. అవి 10 దిరమ్స్, 20 దిరమ్స్లో ఉంటాయి పార్కింగ్. మేము అవన్నీ ఎందుకు, నెస్టాలో 5 దిరమ్స్కి అయిపోతుంది కదా అని ఎక్కువైతే నెస్టాలోనే పార్కింగ్ చేస్తాం. పార్కింగ్ చేసేసి మనం వెళ్ళవలసిన షాప్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు వెళ్ళే దారిలో మీకు చాలా షాప్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ బంగారం అయితే మెరిసిపోతూ భలే కనిపిస్తున్నాయి. ఇవి డైమండ్స్. ఇక్కడ కాజల్ గారు అయితే మెరిసిపోతున్నారు చూస్తుంటేనే.
ఈవిడే కాదు డైమండ్స్ మనం వేసుకున్నాం. ముందు ముందు వీడియోలో చూడండి. డైమండ్స్ ఇంకా పెద్ద పెద్ద హారాలు అయితే ట్రై చేసాం మేము వెళ్ళిన షాప్లో. మనం వెళ్ళింది అయితే ఇదే షాపు మెరల్డా. ఈ షాప్ అయితే న్యూగా ఓపెన్ అయ్యింది, కేరళ వాళ్ళది ఈ షాపు. ఈ షాప్ ఓపెనింగ్ అయితే మనల్ని కూడా పిలిచారు. వెళ్ళగానే అయితే ఫ్లవర్ ఇచ్చి welcome చెప్పారు. Welcome అయితే భలే బాగుంది. ఫస్ట్ టైం మనల్ని ఇలా పిలవడం. ఈ షాప్లో అక్షయ తృతీయకి ఆఫర్స్ అయితే ఇలా స్క్రీన్ పైన అయితే చూపించారు. అక్షయ తృతీయకి ఎవరైనా గోల్డ్ తీసుకోవాలంటే ముందే అయితే 5% మనీ అయితే పే చేసి, ముందే మనీ పే చేసి, అంటే అక్షయ తృతీయ రోజున రేట్ పెరగవచ్చు కదా, అందుకని ముందే మనీ పే చేసి మనం ప్రైస్ని అయితే లాక్ చేసుకోవచ్చు. అందుకు పెట్టారు ఆఫర్ అయితే. ఇక్కడ మనం వెళ్ళేసరికి ఆల్రెడీ మనలా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా అయితే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఎలా వేసుకోవాలి మనం గోల్డ్ అలా అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చూడండి మీరు కూడా. గ్రాము రేటు ఎంత ఉందంటే, నేను ఈ షాప్కి వెళ్ళిన రోజున గోల్డ్ రేట్ అయితే 370 రూపాయల పావలా ఉంది. 370 ధరమ్స్ ఉంది దుబాయ్ మనీ. ఇండియా మనీ అయితే 8,886 రూపాయలు పడుతుంది. చాలా ఎక్కువ రేట్ ఉంది. అదే అక్షయ తృతీయకి ఇంకా రేటు పెరగవచ్చు. అందుకే 5% మనీ అయితే మనం తీసుకునే దానికి ఒక 10,000 5,000 అలా పే చేసి ఆ రోజున్న ప్రైస్ అయితే లాక్ చేసుకోవచ్చు అనేసి వాళ్ళు ఆఫర్ అలా పెట్టారు. ఎందుకు అంటే అక్షయ తృతీయ రోజున తప్పకుండా బంగారం రేట్ అయితే పెరుగుద్ది. చాలామంది అయితే ఎంతో కొంత బంగారం తీసుకోవాలి అనుకుంటారు కదా, అందుకని మనం 1000లో తీసుకుంటే ఎంతైనా బంగారం 1000లో అలా తీసుకుంటే అందులో 5% అయినా మనం ముందే లాక్ చేసుకుంటే ప్రైస్ మనం గోల్డ్ తీసుకునే రోజున తగ్గుతుంది. ఎందుకంటే ఆ రోజుకి ఎలా అయినా పెరుగుద్ది కదా, అందుకని ముందు పే చేసుకునేలాగా వీళ్ళైతే ఇది పెట్టారు. బాగుంది ఆఫర్స్ అయితేని. ఈ షాప్ అయితే న్యూగా ఓపెన్ అయింది, కేరళ వాళ్ళది ఈ షాపు. దుబాయ్లో 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి అయితే మీనా బజార్లో ఉంది, ఇంకొకటి అయితే అల్బర్షాలో ఉంది. ఇండియాలో అయితే 4 బ్రాంచెస్ అనుకుంటా ఉన్నవి. మొత్తం ఇండియా అయితే 4, ఇక్కడ 2, 6 బ్రాంచెస్ ఉన్నాయి. ఇలా మోడల్స్ కూడా చాలా బాగున్నాయి, బంగారం మోడల్స్ అయితేని. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొత్త షాప్ అయినా కానీ మనకి సౌత్ ఇండియా వాళ్ళకి బాగా నచ్చే మోడల్స్ ఎక్కువ ఉన్నవి. ఇవైతే జెంట్స్ బ్రేస్లెట్స్, ఇంకా రుద్రాక్ష పూసలతో చేసిన లాకెట్స్, పెద్ద పెద్ద లాకెట్స్ చాలా బాగున్నాయి మోడల్స్. లక్ష్మీదేవి రింగ్స్, లక్ష్మీదేవి లాకెట్స్. ఈ షాప్లో నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే వినాయకుని లాకెట్స్. ఇంత పెద్దవి నేనైతే ఎక్కడా చూడలే, ఈ షాప్లోనే చూసాను. భలే బాగున్నాయి. ఇక్కడైతే సార్ వాళ్ళ షాప్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మీరు కూడా చూసేయండి.
And Meena Bazaar branch. This is the first outlet. So upcoming we are planning good stores in main locations in UAE.
వాళ్ళ షాప్లో దొరికే Models అవి అయితే చెప్తున్నారు.
And especially about Meralda, from day one we seen about From our the customers, and you are also maybe part of our Meralda customers. Our collection is, we have main three brands.
branches ఎక్కడున్నవి అవన్నీ చెప్తున్నారు ఈ వీడియోలో అయితేనే.
Saga, it's a antique jewelry, and Ananta, it's a temple collection. These two major collections will dominate inside the market. You can see the piece collection, the detailed work which we have crafted in temple jewelry and which we used in Saga collection. The color stone, pastel color stone jewelry is very famous.
Models అయితే చాలా బాగున్నాయి.
Mostly you will find in Meralda only.
షాప్లో న్యూగా Open అయింది.
I hope you will not get in any other jewelry.
కరెక్ట్గా అయితే ఎన్ని రోజులు అయింది open అయ్యి అన్నది నాకు తెలియదు, కానీ న్యూగా ఓపెన్ అయింది.
The jewelry we have some special unique things. And as well as in the studded diamond jewelry collection, we have some subcategories.
అక్షయ తృతీయకి అయితే చాలా బాగా పెట్టారు ఆఫర్స్ అయితే.
The famous brand is the Be Love. The Be Love is completely diamond jewelry, madam.
వెళ్ళాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళండి.
Please have a visit.
Meralda jewellery shop Meena బజార్లో ఉంది, ఇంకా అల్బర్షాలో కూడా ఉంది.
We will keep small things but very unique things. We will not focus on very huge products. Our product range is from starting from 500 AED. You will get a one pendant and one finger ring for the 500 AED diamond jewelry. Just you can see the Be Love jewelry also, as well as and this finger should come here.
ఈ షాప్లో ఉన్న మోడల్స్ అయితే అందరినీ వేసుకోమంటున్నారు. అందులోనే కొన్ని మోడల్స్ అయితే వీళ్ళకి వేస్తున్నారు. తర్వాత అయితే మనకు కూడా వేసుకోమన్నారు. ఇంకా అలా వేసుకోమంటే మనం ఆగుతామో, మొత్తం అయితే వేసేసుకున్నాము.
This is the jewelry, madam.
ఇక్కడైతే కనిపిస్తుంది చూసారా, అనంత అంట ఈ మోడల్ అయితేని. ఇదైతే నేను వేసుకున్నా, ఇదే మోడల్ మనకు వస్తుంది అనుకోలేదు నేనైతే. నా ఫ్రెండ్ అయితే చాలా లేట్గా వచ్చింది, చూడండి హాయ్ చెప్తుంది మీకు. ఇక్కడ ఒక రింగ్ అయితే ఇచ్చారు మాకు. ఇచ్చి ఆ రింగ్ ప్రైస్ కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకైతే జ్యువెలరీ పౌచ్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ఈ రింగ్ ప్రైస్ అయితే మా ఫ్రెండ్ గాయత్రి కరెక్ట్గా చెప్పింది. ఫస్ట్ అయితే అందరూ ఒక్కొక్క ప్రైస్ చెప్పారు. దానికి దగ్గరగా చెప్పిన వాళ్ళు ఒక 3-4 మెంబర్స్ ఉంటే వాళ్ళని పిలిచాయి కరెక్ట్గా చెప్పమన్నారు. మళ్ళీ మా ఫ్రెండ్ అయితే 2500 చెప్పింది. తర్వాత దానికి దగ్గరలో ఉన్న అమౌంట్ చెప్పమంటే తను 2300 చెప్పింది. అది కరెక్ట్. తనకైతే ఒక పౌచ్ అయితే గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత ఈ బ్రేస్లెట్ ఇచ్చారు. ఈ బ్రేస్లెట్ విషయంలో అయితే మా ఫ్రెండ్ గాయత్రి నేను చాలా తెలివిగా చెప్పాను సమాధానం. గాయత్రి 4 గ్రామ్స్ అంది, నేనేమో 6 గ్రామ్స్ అన్నాను. అసలు మీకైతే కనిపిస్తుంది కదా అది ఎంత వెయిట్ ఉంటుందో గెస్ చేసి చెప్పండి మీరైతేని. మా ఫ్రెండ్ నేనైతే చాలా తెలివిగా సమాధానం చెప్పాము. ఇందులో అయితే వీళ్ళిద్దరూ విన్ అయ్యారు కరెక్ట్గా వెయిట్ చెప్పి. వీళ్ళిద్దరిలోంచి ఒకరిని కరెక్ట్గా చెప్పిన వాళ్ళని ఎంపిక చేయాలి కదా మరి గిఫ్ట్ ఇవ్వాలంటే. ఇక్కడ కరెక్ట్గా ఎవరు చెప్తారు అనేసి చూస్తున్నారు. అందులో అయితే ఈ రోజు పట్టుకున్న అమ్మాయి కరెక్ట్గా చెప్పింది, తనకి ఇచ్చారు గిఫ్ట్ అయితేని. అంటే అందరికీ కూడా గోల్డ్ పెట్టుకుని పోచేసి గిఫ్ట్గా ఇచ్చారు. అదిగో అమ్మాయికి ఇచ్చారు గిఫ్ట్. తర్వాత అయితే మెరల్డా జ్యువెలరీ షాప్స్ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడ ఉన్నవి అని అడిగారు. దానికి కూడా విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చారు. మ్యాక్సిమం అందరికీ అయితే గోల్డ్ పెట్టుకుని పౌచెస్ ఇచ్చారు. వీళ్ళందరూ కూడా దుబాయ్లో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళన్నమాట. మమ్మల్ని అందరినీ అయితే పిలిచారు ఈ జ్యువెలరీ షాప్ వాళ్ళు. తర్వాత అయితే లాస్ట్గా ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాం అందరం కలిసి.
దీని తర్వాత అయితే మాకైతే స్వీట్స్ ఇచ్చి షాప్లో ఉన్న బంగారం అంతా కూడా మమ్మల్ని ఏది కావాలితే అది వేసుకుని అయితే వీడియోస్ ఫొటోస్ చేసుకోమన్నారు. అలాంటప్పుడు మనం ఆగుతామా? నేనైతే వెంటనే నేను ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్న జ్యువెలరీ సెట్టే తీసుకుని అదే ట్రై చేస్తున్నాను నేను. ఇదే సెట్ చూడండి, చూస్తుంటే ఎంత బాగుందో కదా. ఆ పెద్ద హారం వెయిట్ ఎంత ఉంటుందని సరదాగా గెస్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడైతే షాప్ అతను మనకి హారాలు అయితే తీసిస్తున్నారు వేసుకోవడానికి. వెనకాల మోడల్స్ అయితే భలే ఉన్నాయి చూడండి, చాలా పెద్ద పెద్ద హారాలు. గాయత్రి అయితే రెడీ అయిపోతుంది ఇక్కడ. తర్వాత అయితే నేను రెడీ అవుతున్నాను. ఎందుకంటే ఇవి పెద్ద పెద్ద హారాలు కాబట్టి ఒకరికొకరు అయితే హెల్ప్ చేసుకుంటూ వేసుకుంటున్నాం మేము. మా పిల్లలు అయితే కూర్చుని చూస్తున్నారు. ఇతనైతే మేము ఎప్పుడు తీసుకుంటామా హారాలని చూస్తున్నాడు, అతనే ఇస్తున్నారన్నమాట. షాప్లో మేము వెళ్ళిన అందరూ కూడా ఎవరికి నచ్చిన జ్యువెలరీ వాళ్ళు వేసుకోమన్నారు. గాయత్రి నేనైతే ఈ గోల్డ్ అయితే తీసుకున్నాం. తర్వాత అయితే డైమండ్ జ్యువెలరీ కూడా తీసుకున్నాం. వేసుకోవడానికే కదా, ఫోటోషూట్లకే కదా, ఏమన్నా వేసుకోవచ్చు కదా. సరదాగా అయితే వెళ్ళాము. ఈ అవకాశం అయితే మాకు ఎలా వచ్చింది అంటే, దుబాయ్లో తెలుగు లేడీస్కి సంబంధించి కొన్ని గ్రూప్స్ ఉంటాయి. అందులో ప్రతి తెలుగు ఉమెన్ గ్రూప్ నుంచి మాకు ఈ మెసేజ్ వచ్చింది. ఈ షాప్ అయితే న్యూగా ఓపెన్ అయింది, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఉన్న వాళ్ళు అయితే రమ్మన్నారు అనేసి. ఆ మెసేజ్ నేను చూడలేదు. మా ఫ్రెండ్ గాయత్రి చూసి అయితే మెసేజ్ ఫార్వర్డ్ చేసింది. గాయత్రి నేను అయితే వెళ్ళాము. ఈ జ్యువెలరీ షాప్స్లో జ్యువెలరీ వేసుకుని ఎలా నడవాలి, ఏం చేయాలని నాకు అస్సలు తెలియదు. ఫస్ట్ టైము నేనైతే పక్క వాళ్ళని గాయత్రిని చూసి కాపీ కొట్టేసి చేస్తాను. నేనైతే ఫస్ట్ టైము. మనం జ్యువెలరీ వేసుకున్నప్పుడు ఖాళీగా అయితే ఉండలేం కదా. ఇక్కడ గాయత్రి నేనైతే రీల్స్ కూడా ట్రై చేసాము. అసలు నవ్వు అయితే ఆగట్లేదు. ఫస్ట్ టైం నేను రీల్స్ చేయడం అయితే. గాయత్రి అయితే చాలాసార్లు చేసింది. షాప్లో ఇంకా చాలా మోడల్స్ అయితే చూపించలే మీకు, కొన్ని మాత్రమే చూపించాను. ఇప్పుడు మిగతా షాప్ అంతా చూసేయండి. బ్యాంగిల్స్ చూసారా అసలు ఎలా మెరిసిపోతున్నాయో. దుబాయ్ బంగారమే ఎంత పచ్చగా కనిపిస్తుందో, చాలా పచ్చగా కనిపిస్తుంది చూసారా బంగారం. అసలు రాగి అయితే కలవదు, అందుకని ఇంతలా మెరిసిపోతూ ఉంటుంది. బ్యాంగిల్స్, నెక్లెస్లు, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి మోడల్స్. కొత్త షాప్ అయినా కానీ వీళ్ళ మోడల్స్ అయితే బాగా పెట్టారు, అది భలే అనిపించింది. అందులో మీనా బజార్లో పెట్టారు. మీనా బజార్ అంటే దుబాయ్లో ఉన్న వాళ్ళే కాకుండా టూరిస్టులు అయితే చాలామంది వస్తారు, అందుకు బాగా అయితే క్లిక్ అవుద్ది షాప్ అయితే. ఇక్కడైతే డైమండ్స్ ట్రై చేస్తాం గాయత్రి నేను. డైమండ్ ఇంత పెద్ద నెక్లెస్లు పెట్టుకోవడం ఫస్ట్ టైము. చెప్పాను కదా నేను నడిచే విధానానికి ఎవరు పేర్లు పెట్టద్దు, ఫస్ట్ టైం నేను చేయటం. తిన కూడా బ్లూ సారీ ఆవిడ తెలుగు, నా ఫ్రెండ్ గాయత్రి నేను తెలుగు ఆమె కలిసి ఒక చిన్న వీడియో.
ఇవైతే నల్లబోసల చైన్లు. చాలా మోడల్స్ ఉన్నాయి. మనకి ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ ఈ ఒక్క షాప్లోనే దొరికేస్తాయి. ఇంకా మనకి సైడ్ లాకెట్ వచ్చి బొందులు వస్తున్నాయి కదా, ఇక్కడైతే మోపప్ చైన్స్ అంటారు. ఇండియాలో అయితే సైడ్ నెమలి అవి వచ్చినవి బొందులు కూడా ఉన్నవి ఇందులో. ఇవి చిన్నపిల్లల బ్రేస్లెట్స్, ఇంకా పెద్దవాళ్ళవి కూడా ఉన్నవి. ఇవి 3-4 గ్రామ్స్లో కూడా ఉంటాయి బ్రేస్లెట్ అయితే. కాలేజీకి వెళ్ళే పిల్లలు అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. రింగ్స్, లక్ష్మీదేవి రింగ్స్ చాలా ఉన్నవి. మనకు కావాల్సిన మోడల్స్ అయితే మనం వెతికినప్పుడు దొరకవు, ఇలాంటప్పుడు అయితే చాలా దొరుకుతాయి. నేనైతే గోల్డ్ అయితే ఏం తీసుకోలేదు, జస్ట్ చూడడానికి మాత్రమే వెళ్ళాము. మేము వెళ్ళి ఇలా వీడియో చేసినందుకు ఇంకా జ్యువెలరీ వేసుకున్నందుకు మాకు గిఫ్ట్ వాచర్ ఇచ్చారు. ఇందులో గిఫ్ట్ వాచర్ అంటే అది మనం ఎలా యూజ్ చేసుకోవాలి. జూలై 31 వరకు ఉంది ఆ గిఫ్ట్ వాచర్ టైం అయితే. జూలై 31 లోపు మనం 2000 రూపాయలు బంగారం కొనాలి ఈ షాప్లో. అలా 2000 రూపాయలు బంగారం కొంటే 250 దిరమ్స్ అయితే తగ్గిస్తారు. అలా ఇచ్చారు గిఫ్ట్ వాచర్ అయితే మనకి. డైరెక్ట్గా అయితే మనం వెళ్ళి వీడియో చేసినందుకు అలా అయితే ఇవ్వాల, అలా కొంచెం మెలిపెట్టి ఇచ్చారు. కానీ బాగుంది. నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నాకు చాలా సంతోషం అనిపించింది ఫస్ట్ టైం ఇలా పిలిచినందుకు. ఇదే మనకి మిరెల్లా జ్యువెలరీ షాప్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అయితే. నా కొడుకుతో అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఓపెన్ చేద్దామని చెప్పాను, అందుకని వచ్చేస్తున్నాం మేము షాప్ దగ్గర నుండి. వచ్చే దారిలో అయితే గోల్డ్ షాప్లో అయితే చూపిస్తారు చూడండి. ఇక్కడ బంగారు కృష్ణయ్య చూడండి ఎంత బాగున్నారో. ఇంకా బంగారు కృష్ణయ్య, శివయ్య విగ్రహం, సరస్వతి అమ్మవారి విగ్రహం ఉంది చిన్నది, ఎంత బాగుందో చూస్తుంటే. ఇలాంటివి ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వడానికి అయితే భలే బాగుంటుంది కదా. నేనైతే ఓన్లీ నేను వెళ్ళిన జ్యువెలరీ షాప్ ఒకటే కవర్ చేశాను, ఇంకా వేరే ఏ జ్యువెలరీ షాప్స్కి వెళ్ళా. వస్తుంటే దారిలో అయితే ఈ వీడియోస్ అయితే చూశాను. జుమ్కీలు భలే ఉన్నాయి చూడండి, పెద్ద పెద్దవి, చాలా వెయిట్ ఉండేలా ఉన్నవి, మోయడానికి చాలా ఓపిక కావాలి. వస్తూ వస్తూ అయితే కార్ అయితే నెస్టోలోనే పార్కింగ్ చేసాం కదా మేము. నెస్టోలో కూరగాయలు తీసుకోవడానికి మా హస్బెండ్ వెళ్ళారు. లోపలికి వెళ్తే మా షాపింగ్ మామూలుగా ఉండదని నన్ను నా కొడుకుని మా హస్బెండ్ లోపలికి రానివ్వలేదు. ఆయన వెళ్ళి తీసుకొస్తానన్నారు కూరగాయలు. ఈ లోపు ఖాళీగా ఉండటం ఎందుకని వాళ్ళు ఇచ్చిన బాక్స్ అయితే నా కొడుకు ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నాడు. స్వీట్ బాక్స్ ఇచ్చారు, చాక్లెట్స్ మాట ఇవి. నా కొడుకు అయితే చాక్లెట్లు చాలా దూరంగా ఉంటాడు, ఇవి సంవత్సరాలు ఉంచుతాడు ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే. గిఫ్ట్ వాచర్ ఇదే వాళ్ళు ఇచ్చింది. ఇది మనం జూలై నెలలోపు వాడుకోవాలి గిఫ్ట్ వాచరు. చూడాలి, మా హస్బెండ్ గోల్డ్ కొన్నప్పుడు దీన్ని యూజ్ చేయాలి. మేము వచ్చినప్పుడు అయితే 4:30కి వచ్చాము, తిరిగి వెళ్ళేసరికి 9 అయ్యింది. 9 అయినా మీనా బజార్ చూసారా ఎలా ఉందో. కానీ 9 అయితే మాత్రం షాప్స్, గోల్డ్ షాప్స్లోకి మనల్ని అలౌ చేయరు. మ్యాక్సిమం 9:30 అయితే షాప్స్ అయితే క్లోజ్ చేసేస్తారు. 9:30 లోపు వెళ్ళాలి. అయినా ఈవినింగ్ అయినా కూడా మనకి గోల్డ్ చాలా తక్కువ చూపిస్తారు. మనం మ్యాక్సిమం డేలో వెళ్ళటానికే చూడాలి. ఇదే ఇప్పుడు మనం వెళ్ళిన జ్యువెలరీ షాప్ అయితే. తిరిగి వచ్చేస్తుంటే లైటింగ్లో భలే మెరిసిపోతుంది షాప్ అయితేనే.
ఇదేనండి మరి అక్షయ తృతీయకి సంబంధించిన ఫుల్ వీడియో. మెరల్డా జ్యువెలరీ వాళ్ళు ఇచ్చిన ఆఫర్స్, మోడల్స్కి సంబంధించిన ఫుల్ వీడియో చూసారు కదా మీరు. ఇంకా నేనైతే ఒక పెద్ద హారం వెయిట్ ఎంతో అడిగాను కదా, అది తెలిస్తే మీకు తప్పకుండా కామెంట్ చేయండి, సరదాగా గెస్ చేయండి. దుబాయ్కి సంబంధించి ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉంటాయి, గోల్డ్కి సంబంధించిన వీడియోస్ ఇవన్నీ. మరి మీరు నా ఛానల్లో చూడాలనుకుంటే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.